హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. వైద్య విద్యా ప్రవేశాలకు NEET UG 2024 qualified అభ్యర్థులందరూ కూడా andhrapradesh రాష్ట్రంలో MBBS, BDS ప్రవేశాలకు ఆన్లైన్లో registration చేసుకునేందుకు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు ఆగస్టు 9వ తేదీ notification జారీ చేయటమైనది. ఆగస్టు 9వ తేదీ మధ్యాహ్నం 2 గంటల నుండి ఆగస్టు 16వ తేదీ సాయంత్రం 6 గంటల వరకు మీరు ఆన్లైన్లో సర్టిఫికేట్ registration చేసుకునేందుకు, మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ దరఖాస్తు చేసుకునేందుకు డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళు మీకు అవకాశం కల్పించబడింది. విద్యార్థిని విద్యార్థులకు ఈరోజు వీడియోలో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునేటప్పుడు ముఖ్యమైన జాగ్రత్తలు ఏం తీసుకోవాలి అనే దానిపైన ఈరోజు నేను మీ ముందుకు రావటం జరిగింది. డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఆన్లైన్లో MBBS, BDS ప్రవేశాలకు registration చేసుకోవాల్సి ఉంటుంది. Registration చేసుకోవాల్సిన అఫీషియల్ వెబ్సైటు https://drntr.uhsap.in. ఈ అఫీషియల్ వెబ్సైట్లో మీరు ఆన్లైన్లో registration చేసుకోవాల్సి ఉంటుంది. మీ ఎడ్యుకేషన్ డీటెయిల్సు, మీ ఎడ్యుకేషన్కి సంబంధించిన స్టడీ సర్టిఫికేట్స్ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ముందుగా మీరు అఫీషియల్ వెబ్సైట్లో లాగిన్ అయిన తర్వాత registration చేసుకునేందుకు ముందుగా మీరు neet రోల్ నంబర్ ఎంటర్ చేయాలి అని అక్కడ ఆప్షన్ ఉంటుంది. చాలామంది కూడా neet రోల్ నంబర్ ఎంటర్ చేసిన తర్వాత అక్కడ ఆ రోల్ నంబర్ అయితే యాక్సెప్ట్ చేయట్లేదు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తించాలి. ఆ రోల్ నంబర్కు బదులుగా అదే మనం neet స్కోర్ కార్డులో అప్లికేషన్ నెంబర్ కూడా ఉంటుంది. ఆ అప్లికేషన్ నెంబర్ ఎంటర్ చేస్తే మీ డీటెయిల్స్ అన్నీ కూడా వస్తాయి. Application number, date of birth ఈ రెండు ఎంటర్ చేసిన తర్వాత మీ డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ కానీ, క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ కానీ, ఈడబ్ల్యూఎస్ విద్యార్థులకైతే ఈడబ్ల్యూఎస్ నెంబరు, ఇవన్నీ డీటెయిల్స్ ఎంటర్ చేస్తూ మీరు ఇంటర్మీడియట్లో మీ ఫిజిక్సు, కెమిస్ట్రీ, బయాలజీలో టోటల్ మార్క్స్ని మీరు ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ డీటెయిల్స్కి వెళ్తుంది. పేమెంట్ డీటెయిల్స్లో మీ యొక్క క్రెడిట్ కార్డు కానీ లేకపోతే డెబిట్ కార్డు కానీ, ఈ రెండింటిలో ఏదో ఒకటి క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డు, వీటి ద్వారా మీరు పేమెంట్ చేయాల్సి ఉంటుంది. పేమెంట్ చేసిన తర్వాత ఆ పేమెంట్ డీటెయిల్స్ మీ మొబైల్ నెంబర్కు SMS రావటం జరుగుతుంది. మీరు ఇచ్చిన మెయిల్ ఐడికి కూడా మెయిల్ రావటం జరుగుతుంది. ఎందుకంటే ముందుగా మీరు మొబైల్ నెంబర్ ఇచ్చేటప్పుడు మాత్రం మనకు అందుబాటులో ఏ మొబైల్ నెంబర్ అయితే ఉంటుందో మనకి ఎస్ఎంఎస్లు మనం ఇమ్మీడియట్లీ ఏ మొబైల్ నెంబర్లు అయితే చూసుకోగలమో ఆ మొబైల్ నెంబర్ ఇవ్వాలి. అఫీషియల్ వెబ్సైట్లో అవుతుంది. registration అయిన వెంటనే యూజర్ ఐడి ఒకటి క్రియేట్ అవుతుంది. యూజర్ ఐడి క్రియేట్ చేసిన తర్వాత పాస్వర్డ్ కూడా మనం క్రియేట్ చేసుకోవచ్చు. మీరు ఆ అఫీషియల్ వెబ్సైట్లో ఆ యూజర్ లాగిన్ అయ్యేటప్పుడు యూజర్ ఐడి, ఈ పాస్వర్డ్ ఎంటర్ చేస్తే తర్వాత పేమెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేసుకోవచ్చు. తర్వాత ఎడ్యుకేషన్ డీటెయిల్స్, సర్టిఫికేట్ అప్లోడింగ్ ఇవన్నీ చేయొచ్చు అనమాట. ముందుగా జస్ట్ అఫీషియల్ వెబ్సైట్లో మనం ఎంటర్ కాగానే ఈ MBBS BDS admissions for competent authority quota అనే ఆప్షన్ క్లిక్ చేసి ఈ registration డీటెయిల్స్ అన్నీ కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. registration డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీకు registration నెంబరు క్రియేట్ అవుతుంది. registration సక్సెస్ఫుల్గా ఎంటర్ చేశారు అని మీ మొబైల్కు మెసేజ్ రావటం జరుగుతుంది. మీరు ఇచ్చిన ఈమెయిల్కి కూడా మెసేజ్ రావటం జరుగుతుంది, మెయిల్ రావటం జరుగుతుంది. ఆ యూజర్ ఐడి క్రియేట్ అయిన తర్వాత వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలన్నా, లేకపోతే మీరు డీటెయిల్స్ అప్డేట్స్ చెక్ చేసుకోవాలన్నా ఈ యూజర్ ఐడి మీ పాస్వర్డ్ ఎంటర్ చేసి కానీ అఫీషియల్ వెబ్సైట్లో మీరు వెళ్తేనే మీకు అన్ని అప్డేట్స్ కూడా మీకు క్లియర్గా వస్తాయి. మీరు counselling కి సంబంధించి ఏదైనా అప్డేట్స్ని ఈ యొక్క యూజర్ ఐడి పాస్వర్డ్తోనే మీరు ప్రతి ఒక్కరు కూడా ముందుకెళ్లాల్సి ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. మీ మెయిల్కు మరియు మీకు ఎస్ఎంఎస్ రావటం జరుగుతుంది, వాటిని డిలీట్ చేయకండి. వీలైతే సపరేట్గా మీ డైరీలో కానీ లేకపోతే మొబైల్ నెంబర్లో నోట్స్లో కానీ సపరేట్గా నోట్ చేసి పెట్టుకుంటే చాలా చాలా మంచిది. యూజర్ ఐడి పాస్వర్డ్తో మనం లాగిన్ అయ్యి పేమెంట్ డీటెయిల్స్ ఎంటర్ చేస్తాం. పేమెంట్ డీటెయిల్స్ తర్వాత మీ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్, మొదట ఇంటర్మీడియట్ డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది, తర్వాత ఎస్ఎస్సి డీటెయిల్స్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ డీటెయిల్స్ ఎంటర్ చేసిన తర్వాత మీ స్టడీ సర్టిఫికేట్స్ కూడా అక్కడే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంటర్మీడియట్ 2 ఇయర్స్కి, తర్వాత 6th నుండి 10th వరకు, 6th నుండి 10th వరకు స్టడీ అండ్ కాంటాక్ట్ సర్టిఫికేట్ మరియు ఇంటర్మీడియట్కి సంబంధించిన 2 సంవత్సరాలకు సంబంధించిన స్టడీ అండ్ కాంటాక్ట్ సర్టిఫికేట్ కూడా ఆ ఎడ్యుకేషనల్ డీటెయిల్స్ ఎంటర్ చేసేటప్పుడే అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఆ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ ఎంటర్ చేసి సక్సెస్ఫుల్గా మనం ముందుకెళ్ళిన తర్వాత మీరు సర్టిఫికేట్ అప్లోడింగ్ కూడా చేయాల్సి ఉంటుంది. సర్టిఫికేట్స్ అప్లోడింగ్లో neet ర్యాంక్ కార్డు ముందుగా మనం అప్లోడ్ చేయాలి. తర్వాత SSC mark list, date of birth కోసం ఎస్ఎస్సి మార్క్ లిస్టు, తర్వాత intermediate mark list, inter TC, మీ ఇన్కమ్ సర్టిఫికేటు, మీ క్యాస్ట్ సర్టిఫికేటు, మైనార్టీ విద్యార్థులు ముస్లిం విద్యార్థులు అయితే మైనార్టీ సర్టిఫికేట్ ఇవ్వాలి. ఈడబ్ల్యూఎస్ విద్యార్థులు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ను అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మీ ఆధార్ కార్డును అప్లోడ్ చేయాల్సి ఉంటుంది.
వీటన్నింటినీ అప్లోడ్ చేసిన తర్వాత సిగ్నేచరు, ఫోటో మాత్రం ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు, అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు. ఆ ఆప్షన్ కూడా అఫిషియల్ వెబ్సైట్లో అయితే ఇవ్వలేదు. ప్రతి ఒక్కరూ కూడా గుర్తుపెట్టుకోవాలి. మనకి ఆల్రెడీ notification లో ప్రాస్పెక్ట్స్లో వచ్చేసి ఈ క్యాండిడేట్ యొక్క సిగ్నేచరు మరియు వాళ్ళ థంబ్ ఇంప్రెషన్ అప్లోడ్ చేయాలని ఇచ్చారు. కానీ వెబ్సైట్లో వచ్చేసి ఈ రెండు మాత్రం ఇవ్వలేదు. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. ఈ సర్టిఫికేట్లన్నీ అప్లోడ్ చేసిన తర్వాత మీకు ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రింట్అవుట్ అంటే రిసిప్ట్. మీరు సక్సెస్ఫుల్గా అప్లికేషన్ డీటెయిల్స్ని ఎంటర్ చేసినట్లు మీకు మెయిల్ వస్తుంది. ఆ కాపీని మీరు ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా పేమెంట్ డీటెయిల్స్ కూడా ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ ఎడ్యుకేషన్ డీటెయిల్స్ మీరు ఏదైతే ఎంటర్ చేశారో అవన్నీ కూడా ఒక ప్రింట్ వస్తుంది. 3 కాపీలు ప్రింట్ తీసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీరు ఆన్లైన్లో registration చేసుకునేటప్పుడు ఏదైనా మీకు డౌట్స్ వచ్చినా, టెక్నికల్ క్వరీస్ ఏదైనా వచ్చినా మీరు ఖచ్చితంగా టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేయండి. ఈ టోల్ ఫ్రీ నెంబర్లకు కాల్ చేసి మీరు డౌట్లు క్లారిఫై చేసుకోవచ్చు. వీలైతే నాకు కూడా SMS చేస్తే ఏదైనా డౌట్ ఉంటే నేను క్లారిఫై చేస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్ registration MBBS BDS ప్రవేశాలకు ఈ నెల 16వ తేదీ లోపల చేయాల్సి ఉంటుంది. 16వ తేదీ సాయంత్రం 7 గంటల నుండి 18వ తేదీ వరకు కూడా ఈ ఆన్లైన్ వెబ్సైటు టెక్నికల్ ప్రాబ్లమ్స్ వల్ల అది వర్క్ చేయదు. మళ్ళీ 19వ తేదీ ఉదయం 9 గంటల నుండి ఎవరైనా విద్యార్థులు లేట్ ఫీజుతో అప్లికేషన్ registration చేసుకోవాలంటే వాళ్ళకి ఓసీ బీసీ విద్యార్థులకి ఫీజు వచ్చేసి 2950 రూపాయలు ఉంటుంది. దాంతో కూడా 20,000 రూపాయలు లేట్ ఫీజు అనేది కంపల్సరిగా పే చేయాల్సి ఉంటుంది. అది 19వ తేదీ ఉదయం 9 గంటల నుండి ప్రొవిజనల్ మెరిట్ లిస్టు ఎప్పుడైతే డిస్ప్లే అవుతుందో, ప్రొవిజనల్ మెరిట్ లిస్టు ఎప్పుడైతే డాక్టర్ ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ వెబ్సైట్లో అప్డేట్ చేస్తారో ఆ ప్రొవిజనల్ మెరిట్ లిస్టు వచ్చేంత వరకు కూడా మీరు లేట్ ఫీజుతో మీరు అప్లికేషన్ registration చేసుకోవచ్చు. ఎస్సీ విద్యార్థులకైతే 20,000 వాళ్ళకు కూడా లేట్ ఫీజు ఉంటుంది. మామూలుగా ఎస్సీ విద్యార్థులకి ఇన్ టైంలో registration ఫీజు వచ్చేసి 2,360 రూపాయల వరకు అక్కడ ఇచ్చున్నారు. యూజర్ ఐడి పాస్వర్డ్ మాత్రం ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా దాన్ని భద్రపరచుకోండి. ముందు ముందు కూడా counselling లో మనకి అది ఉపయోగపడుతుంది. ఏ అప్డేట్స్ కావాలన్నా మనకి ఆ అఫిషియల్ వెబ్సైట్లో చూసుకోవాలంటే యూజర్ ఐడి పాస్వర్డ్తోనే లాగిన్ అవ్వాలి. ఇప్పుడు సర్టిఫికేట్ registration అయిన వెంటనే ఎంతమంది andhrapradesh రాష్ట్రంలో registration చేసుకున్నారు అనేది లిస్ట్ రిలీజ్ చేస్తారు.
registration చేసుకున్న వాళ్ళ లిస్టు రిలీజ్ చేసిన తర్వాత మెరిట్ లిస్టులో కేటగిరీ వైజ్ రిలీజ్ చేయటం జరుగుతుంది. తర్వాత ఫైనల్ మెరిట్ లిస్టు రిలీజ్ చేయటం జరుగుతుంది. ఫైనల్ మెరిట్ లిస్టు తర్వాత వెబ్ ఆప్షన్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈలోపు సర్టిఫికేట్ వెరిఫికేషన్కి ప్రతి ఒక్కరూ కూడా ఆ అఫిషియల్ వెబ్సైట్లో లాగిన్ అయ్యి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిన తర్వాత ఒక ప్రింట్అవుట్ తీసుకోవాల్సి ఉంటుంది. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి, యూజర్ ఐడి పాస్వర్డ్ వచ్చేసి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్ మర్చిపోయినారంటే మళ్ళీ ఇబ్బందులు పడతారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూజర్ ఐడి పాస్వర్డ్ మీరు గుర్తుపెట్టుకుని దాన్ని ఖచ్చితంగా ముందు ముందు ప్రతి అప్డేట్కి కూడా దాంతోనే లాగిన్ అవ్వాల్సి ఉంటుంది. వెబ్ ఆప్షన్స్ వరకు కూడా మనం అలాట్మెంట్ లెటరు రిలీజ్ అయ్యేంత వరకు కూడా మొత్తం దాంతోనే మనకి పని ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా యూజర్ ఐడి పాస్వర్డ్ గుర్తుపెట్టుకొని ఆన్లైన్లో registration ఏ తప్పులు లేకుండా చేయండి. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళేసి ఈ registration చేసుకునేందుకు ప్రయత్నించండి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకోవాల్సిందిగా ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి కోరుకుంటూ, ఏదైనా డౌట్స్ల కోసం హెల్ప్ లైన్ సెంటర్కి కానీ లేకపోతే నాకు కూడా మీరు మెసేజ్ పెడితే ఏదైనా డౌట్లు మీకు క్లారిఫై చేస్తాను. జై హింద్.